మిమం రాజరిష్యో విదుః సకాలే నేహ మహతా యోగో నష్ట పరంతప. ఈ సర్వోత్కృష్టమైన శాస్త్రము ఈ విధముగా గురు శిష్య పరంపర ద్వారా స్వీకరించబడింది. రాజ ఋషులు దానిని ఆ రకముగా అర్థం చేసుకున్నారు. కానీ కాలక్రమంలో పరంపర విచ్ఛిన్నమైనది. అందుకే ఈ యోగము నశించినట్లుగా కనిపిస్తుంది. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నారంటే, ఈరోజు గురు పౌర్ణమి. ఆ గురు పౌర్ణమి సందర్భంగా ఏమంటున్నారంటే భగవంతుడు ఆ గురు శిష్య పరంపర ద్వారా భగవంతుడికి సంబంధించిన జ్ఞానాన్ని నేర్చుకోవాలని భగవంతుడు చెప్తున్నాడు అనమాట. ఆ గురు శిష్య పరంపర ఎవరంటే శ్రీకృష్ణుడు, బ్రహ్మదేవుడు, నారదుల వారు, వ్యాసదేవుడు, మధ్వాచార్యులు, నరహరి, అక్షోభ్యుడు, జయతీర్థుడు, జ్ఞానసింధి, దయానిధి, ఇట్లా గురు శిష్య పరంపర మంది మధ్వ సాంప్రదాయంలో గురు శిష్య పరంపర. అందువల్ల ఏం చేయాలంటే ప్రామాణిక గురు పరంపర ద్వారా భక్తి నేర్చుకోవాలి. ఎప్పుడైనా సరే మనము గురువుని ఎంచుకోవాలి. మన జీవితంలో సుఖపడాలన్నా, భగవంతుడికి సంబంధించిన జ్ఞానం తెలుసుకోవాలన్నా, భగవంతుడి గురించి జ్ఞానం రావాలన్నా గురువుని ఎంచుకోవాలి. ఆ గురువుని ఎట్లా ఎంచుకోవాలని చెప్తున్నాడంటే కృష్ణుడు గురు శిష్య పరంపర ద్వారా ఉన్న గురువులను ఎంచుకోవాలి. వాళ్ళని ప్రామాణిక గురువులు అంటారు. అంటే భగవంతుడి నుంచి వచ్చే గురు శిష్య పరంపర నుంచి వచ్చే గురువుల్ని మనం వాళ్ళ ద్వారా భగవంతుడికి సంబంధించిన జ్ఞానము, మన జీవితానికి సంబంధించిన జ్ఞానము ఇదంతా కూడా వాళ్ళ ద్వారా వస్తుంది. అందువల్ల ఈరోజు మనం అంతకితం మనం గురువుని ఎంచుకోలేకపోయినా, మనకి గురువు లేకపోయినా ఈరోజైనా సరే అలాంటి ప్రామాణిక గురువుని దగ్గర మనం గురు శిష్య పరంపర ద్వారా విద్య నేర్చుకుని జ్ఞానాన్ని సంపాదించుకుని మన జీవితంలో జ్ఞానము, సుఖము, ఆనందాన్ని పొందవచ్చు. అదే ఈ ఇస్కాన్లో మన మధ్వా సాంప్రదాయం అంది. ఆ ఇస్కాన్ అంటే అంతర్జాతీయ కృష్ణ చైతన్యం ఏదో సొంత సంఘాలు ఏం కాదు, భగవంతుడి నుంచి వస్తున్న, ఆది నుంచి వస్తున్న పరంపరా విధానం. గురు ప్రభుపాద వారి గురువు గారు భక్తి సిద్ధాంత గోస్వామి, వాళ్ళ గురువు భక్తి వినోద్ ఠాకూర్ మహారాజ్, వాళ్ళ గురువు బాబాజీ మహారాజ్. అట్లా గురు శిష్య పరంపర నుంచి మనం భగవంతుడికి సంబంధించిన జ్ఞానాన్ని నేర్చుకుని మనం అభ్యాసం చేస్తే సుఖపడతాము. ఈ గురు పౌర్ణమి రోజున, అట్లా గురు పౌర్ణమి రోజున ప్రామాణిక గురువుని, భగవంతుడి నుంచి వచ్చే వ్యక్తులు, గురు శిష్య పరంపర నుంచి వచ్చే వాళ్ళని ప్రామాణిక గురువులు అంటారు. అలాంటి గురువుల ద్వారా మనము ఎంచుకుని విద్య నేర్చుకుని జ్ఞానాన్ని సంపాదించి మనము ఆధ్యాత్మిక జీవనంలో సుఖపడగలం.
అంతేగాని ఆ గురు పౌర్ణమి అంటే మనకు తోసిందల్లా మనం చేయటము, రకరకాలుగా దేవాలయాలు తిరుగుతూ అందరి గురువుల్ని మా గురు పరంపరలో అందరి గురువుల్ని గురువుగా అనుకుంటాము. ఒక గురువుని మనం అడగాలన్నమాట.
ట్రై చేస్తారా?
మీ గురువు ఎవరు, ఆ పై గురువు ఎవరు, మీకు ఆ పై గురువు ఎవరు, అట్లా భగవంతు నుంచి గురువులు వచ్చే పరంపరలో ఉన్న విద్య వరకే నేర్చుకోవాలి. అతను సరైన గురువు కాదనుకో, ఈ మధ్య కాలంలో వచ్చి సొంతంగా డైరెక్షన్ చేసి సొంత రకరకాల మహిమలతో అచ్చేస్తా ఇచ్చేస్తా ఏదో నాలుగు శ్లోకాలు పఠనం చేసి నేను అది మారుస్తా ఇది మారుస్తా అంటే అది గురువు కాదు.
శివాలయానికి వస్తా రేపు.
భగవంతుడు ఏం చెప్పాడు? ఏవం పరంపర ప్రాప్తమేవం రాజు ఋష్యో విధిగు. ఆ విధంగా రాజులు ఋషులుగా గురు శిష్య పరంపరలో విద్య నేర్చుకుని ఆధ్యాత్మిక జ్ఞానంతో సుఖపడ్డారు. మీరు కూడా అలాంటి జ్ఞానంతో ఆ గురు సేవ చేసి సుఖపడాలి. ఇంతవరకు గురువు గురించి మీరు తెలుసుకోలేకపోతే ఇప్పుడైనా సరే గురువుకి శరణాగతి అయి ఆ గురువు ఆధీనంలో పనిచేస్తే అప్పుడు భగవంతుడు జ్ఞానాన్ని ఇస్తాడు.
జాగ్రత్త, స్కానర్ కూడా వేస్తుంది. స్కానర్ కూడా వేస్తుంది.
ఎందుకంటే భగవంతుడి నుంచి వస్తున్న గురు పరంపర కాబట్టి వాళ్ళకి ఇచ్చిన జ్ఞానాన్ని మనకు కూడా ఇస్తాడు అని ఈ శ్లోకంలో 4వ అధ్యాయంలో 2వ శ్లోకంలో భగవంతుడు చెప్తున్నాడు.
దాన్ని డబ్బులు పెట్టుకో.
అందువల్ల మీరు ఇప్పటికైనా సరే, ఇప్పుడు మేము శిక్ష గురువులు, అట్లాగే తర్వాత భవిష్యత్తులో మీకు దీక్షలు ఇవ్వచ్చు, అవన్నీ చేయొచ్చు. అయితే గురువు అనేది విశ్వాసం ఏర్పాటు చేసుకోవాలి.
ప్రసాదం తినాలరా.
అన్ని సందేశాలని మనం ఏ విధమైన సందేహం వచ్చినా అడిగి తెలుసుకోవచ్చు.
వద్దు, టీ తాగుదాం అనుకున్నాం, డబ్బులు తీసుకెళ్తా.
శాస్త్ర సందేహం, జీవితంలో సందేహం, లేకపోతే దాన ధర్మాలు, యజ్ఞాలు, తర్వాత అభిషేకాలు, సర్వ అన్ని సందేశాలకి గురువుల దగ్గర
టీ తాగుదాం అనుకున్నా, వద్దులే. 10 రూపాయలు ఉన్నాయి, 10 రూపాయలు ఉన్నాయా? 10 రూపాయలు అది వద్దులే, పక్కన 10 రూపాయలు
పట్టుకోరా.
సమాధానం ఉంటుంది. ఎందుకంటే గురువులు ప్రామాణిక గురువుల దగ్గర విద్య నేర్చుకుని వాళ్ళకి సేవ చేసి వాళ్ళ దగ్గర జ్ఞానం నేర్చుకుని ఆ విధమైన జ్ఞానాన్ని అందరికీ అందిస్తారు. ఈరోజు అది శ్రేష్టమైంది. అది మన పరంపరలో మీరందరూ కూడా అదృష్టవంతులే. భగవంతుడికి సంబంధించిన గురువు పరంపర విధానాన్ని తెలుసుకుని ఆధ్యాత్మిక జీవనంలో వస్తూ ఉన్నారు కనుక అది చాలా శ్రేష్టమైందని భగవంతుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఆ విధంగా పూర్వకాలంలో ఋషులు ఆ విధమైన జ్ఞానంతో రాజులు ఋషులుగా ఉండి రాజ్యాన్ని పరిపాలించి రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ సుఖశాంతులు, తర్వాత వాళ్ళందరికీ కూడా ఆధ్యాత్మిక జ్ఞానం, భగవద్ జ్ఞానాన్ని అందించి పరిపాలించి వాళ్ళు సుఖంగా, ప్రజలు సుఖంగా, రాజ్యం సుఖంగా ఉంటుంది. అది నేర్చుకున్నంతకాలం కూడా ఈ కలియుగంలో లాగా ఆ గంట గంటకి రకరకాల విపత్తులు, రకరకాల బాధలు, హింసలు, మనకి సంబంధించిన రాజులే మనకి ఆహార కొరత ఏర్పాటు చేయటము, అధిక బరువులు వేయటము, అవి వేయటము, ఇవి వేయటం రకరకాలుగా వస్తా. కారణం ఏంటంటే వాళ్ళకి ఆధ్యాత్మిక విద్య లేదు కనుక వాళ్ళకి తోసిన విధంగా అజ్ఞానంతో చేస్తూ ఉంటారు అన్నమాట. హరే కృష్ణ. అందువల్ల గురు పౌర్ణమి అంటే నిజమైన గురు పౌర్ణమి రోజున గురువుని ఆశ్రయించి శరణాగతి అయి ఆయన సేవ చేస్తూ ఆయన దగ్గర జ్ఞానం నేర్చుకుని ఆయన నుంచి మనం సుఖజీవనం అంతా జీవితాంతం సుఖజీవనం గడిపి భగవంతుని చేరవచ్చు, భగవద్ధామానికి చేరగలుగుతాం. హరే కృష్ణ. ఇప్పుడు 4వ అధ్యాయము 21వ శ్లోకం తీయండి అందరూ.
భగవంతుడితో సంబంధిస్తూ ఉండాలి, మన పని మనం చేసుకోవాలి. అది కృష్ణ భక్తి భావన కర్మయోగం అంటారు. కర్మ ఓన్లీ కర్మ చేస్తే అది జీవుని బంధిస్తుంది. అంటే మనం తింటాం, పిల్లల్ని కంటాం, ఆహారం కోసం ఏటాడతాం, మన జీవనం కోసం రకరకాల సౌకర్యాలు చేసుకుంటాం, దానికోసం కష్టపడతాం. అయితే కర్మ, ఆ కర్మ వల్ల రియాక్షన్ అయింది, బంధించబడుతుంది. అదే భగవంతుడితో సంబంధం పెట్టుకుని మనం తిన్న ప్రతి వస్తువులు భగవంతుడికి అర్పిస్తాం, భగవంతుడి దగ్గర తీసుకోవటం, భగవంతుని కీర్తించడం, భగవంతుడి ఆజ్ఞల్లో పనిచేయటము, గురువుల ఆజ్ఞలో పనిచేయటం, ఇలాంటిది కృష్ణ భక్తి ఆ కర్మ అవుతుంది అనమాట.
కూర్చో కూర్చో వెళ్ళు. కూర్చో వెళ్ళు.
16వ శ్లోకం. జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మన. అయిపోయింది గురు.
ప్రభుజీ, అది మన 16 శ్లోకం కిం కర్మ కిం కర్మేతి కదా.